Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఈ వీడియోలో నాన్సిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాన్సిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 22వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం.
ఈ నాన్సిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నాన్సిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 650 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 700, 750, 800 అయితే టాప్ ధర పోతుంది. నాన్సిక్ మార్కెట్ 800 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, నాన్సిక్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.